భార్యపై మోజు తీరిన భర్త ప్రవర్తన ఈ విధంగా ఉంటుంది. 1. భార్యపై మోజు తీరిపోయిన భర్తలు భార్య ముందే వేరొక స్త్రీ గురించి పదే పదే గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. 2. భార్యను దూరం పెడుతూ పరస్త్రీలతో శారీరక సంబంధం పెట్టుకోవడం కోసం ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటారు. 3. వారికి సమయం ఉన్నా కూడా తన భార్య కోసం ఆ సమయాన్ని కేటాయించరు. భార్య ముందు ఆ సమయాన్ని వేరే అనవసరమైన పనులకు కేటాయిస్తారు. 4. ఎప్పుడూ కూడా వివిధ సామాజిక మాధ్యమాలలో టైం పాస్ చేస్తూ కనిపిస్తారు. ఫోన్లోనే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. 5. భార్యతో శృంగారానికి అస్సలు సహకరించరు. తరచూ వాయిదా వేస్తూ ఉంటారు. ఒకవేళ తప్పక శృంగారానికి సహకరించినా వేరొక స్త్రీని ఊహించుకుంటారు. 6. చిన్న చిన్న విషయాలకే భార్యతో గొడవలు పెట్టుకుంటూ కావాలనే భార్యపై అధికారం చూపించేందుకు శారీరకంగా మరియు మానసికంగా హింసిస్తూ ఉంటారు. 7. భార్యపై లేనిపోని నిందలు వేస్తూ ఆమె గురించి ఎప్పుడూ తప్పుగానే మాట్లాడుతుంటారు.